హ్మ్.
మోడీ పాటలు వచ్చేసినాయి.
హ్మ్.
తర్వాత బ్యాక్గ్రౌండ్ మారిపోయింది.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీది పెద్దది బ్యాక్గ్రౌండ్, ఇటు పక్కన వీళ్ళది నరేంద్ర మోడీ నడ్డా, వీళ్ళది లేదు అసలు దాని మీద.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని ఇన్వైట్ చేయడం ఈ కార్యక్రమాలు అర్జెంటుగా బీజేపీ నాయకురాలు వచ్చేసింది సీన్లోకి, ఎవరు నిర్మలానో ఎవరో, ఈయన పత్తిపాటి పుల్లారాన్ని పక్కకు పంపించేశారు.
ఓకే. హ్మ్. అంటే ఒక్కసారిగా ఎన్డీఏ ఫ్లేవర్ తీసుకొచ్చేసారు.
అది అది కళ్ళెదురుగుండా జరిగిన కనికట్టు అది.
ఎన్డీఏ సభగా మార్చేసారు దాన్ని. హ్మ్. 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 హ్మ్.
సేమ్ ఇప్పుడు అప్పుడే బీజేపీ చాలా క్లియర్గా ఉంది, వాళ్ళు పొత్తప్పుడే అన్నీ చెప్తున్నారు, వీళ్ళకి తెలుసు, తెలియదేం కాదు చెప్తున్న.
హ్మ్. హ్మ్.
వీళ్ళ తెలివితేటలు ఏంటంటే మాటల్లో కొట్టుకుపోద్దులే అనుకుంటున్నారు, వాళ్ళు ఎక్కడా వెనక్కి తగ్గట్ల.
హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీకి రాష్ట్ర మేనిఫెస్టోకి సంబంధం లేదు, కేంద్రంలో ఉన్నటువంటి పథకాలకి కేంద్ర మేనిఫెస్టోకి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ చంద్రబాబు కానీ సంబంధం లే.
హ్మ్. కానీ లాస్ట్ మినిట్‌లో భారతీయ జనతా పార్టీ టీడీపీకి హ్యాండ్ ఇచ్చిందా? ఎందుకంటే పొత్తు కోసం అంత వెంపర్లాడి కలిసి లాస్ట్ మినిట్‌లో కలుపుకున్న తెలుగుదేశం పార్టీ కేంద్రం నుంచి సహకారం వస్తుందనో, వాళ్ళ అందుందనో 4 ఓట్లు పడతాయి అనుకుంటే ఇప్పుడు కూటమి ఐకమత్యం మీద అనుమానాలు రావా?
ఇప్పుడు ఐకమత్యానికి ప్రాబ్లం లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత వీళ్ళది.
ఇంకా మేనిఫెస్టోతో మనకు సంబంధం లేనప్పుడు ఇంకా ఐకమత్యం ఏముంటది?
ఎందుకంటే అట్లాగే అదే కదా మేనిఫెస్టో అసలు వాళ్ళతో మాట్లాడావు నువ్వు.
హ్మ్. హ్మ్.
నేను అనేది ఏంటంటే పవన్ కళ్యాణ్ అంటే పాపం అమాయకుడు కాబట్టి నడిచిపోతుంది. సరిగ్గా చెప్పాలంటే.
షణ్ముఖ వ్యూహంలో మార్పులు చేర్పులు.